ఇది 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. లోపల కన్స్ట్రక్షన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇది మెయిన్ అంతా కూడా హాల్ ఇచ్చామండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇది ఓపెన్ కిచెన్, ఓపెన్ డైనింగ్ ఇచ్చామండి. డైనింగ్ స్పేస్లో కార్నర్లో మనం పూజ రూమ్ ఇచ్చాం. ఇదంతా డైనింగ్ స్పేస్ వస్తుంది. ఇది మనం ఓపెన్ కిచెన్ ఇచ్చామండి. మీరు ఇదంతా చూడొచ్చు. ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అండి మొత్తం. ఇది అవుట్ సైడ్ వచ్చి బాల్కనీ అండి. అది వాష్ ఏరియా వస్తుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్కి మనం అవుట్ సైడ్ బాల్కనీ ఇచ్చామండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ప్లస్ దీనికి అటాచ్డ్ ఇచ్చాం మనం. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఒకటి మాత్రం కామన్ ఇచ్చాం. 2 బెడ్రూమ్కి ఒక బెడ్రూమ్ మాత్రం అటాచ్డ్ ఉంటుంది. ఒక బెడ్రూమ్ వచ్చి మనం కామన్ ఇచ్చాం సార్.